లక్సెంబర్గ్లో మీ భవిష్యత్తును నిర్మించుకోండి. ప్రపంచ స్థాయి విద్యను అభ్యసించాలని కలలు కంటున్నారా? అయితే రండి, లక్సెంబర్గ్ ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశం. గ్లోబల్ యూనిహబ్తో మీలాంటి భారతీయ విద్యార్థులు ప్రతిష్టాత్మక లక్సెంబర్గ్ విశ్వవిద్యాలయంలో చదువుకోవచ్చు. మీ కలలను నిజం చేసుకోవడానికి మేమున్నాం. గ్లోబల్ యూనిహబ్లో మీ ఆకాంక్షలను నిజం చేస్తాం. ఉన్నత స్థాయి డిగ్రీలు, సురక్షితమైన భవిష్యత్తు, మీ కుటుంబానికి గర్వకారణం. వీసా గైడెన్స్ కూడా అందిస్తాం. యూరప్లోని ఉత్తమ విశ్వవిద్యాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందిన లక్సెంబర్గ్ విశ్వవిద్యాలయం ఫైనాన్స్, IT, engineering మరియు మరిన్ని రంగాలలో ఆంగ్ల మాధ్యమంలో బోధన అందిస్తుంది. మీ లక్ష్యాలకు అనుగుణంగా లక్సెంబర్గ్ సంపద అంటే అవకాశాల గని. చదువుకుంటూనే వారానికి పదిహేను గంటలు పనిచేయవచ్చు. గంటకు పన్నెండు యూరోలు నుంచి పదిహేను సెంట్లు సంపాదించవచ్చు. గ్రాడ్యుయేషన్ తర్వాత మీ కెరీర్ను ప్రారంభించడానికి మూడు సంవత్సరాల వరకు ఇక్కడ ఉండవచ్చు. సంవత్సరానికి నాలుగు వందల యూరోలు నుండి ట్యూషన్ ఫీజులు అందుబాటులో ఉన్నాయి. మీ ప్రయాణాన్ని ఇప్పుడే గ్లోబల్ యూని హబ్లో ప్రారంభించండి. లక్సెంబర్గ్లో చదవండి, మీ భవిష్యత్తు ఇప్పుడే ప్రారంభమవుతుంది. మమ్మల్ని సంప్రదించండి, మీ కలలను సాకారం చేసుకోండి.